ఒక విషయం నేను ఫెయిల్ అయ్యాను అనుకోండి రెండోసారి దేవుడు నాకు ఏం చేస్తాడు తెలుసా దాన్ని దాటించడు సేమ్ పరీక్ష మళ్ళీ నాకు పెడతాడు ఒక ఆజ్ఞ తప్పితే నా ఆజ్ఞ నేను వరకు నాకు పెడతాడు రెండో పరీక్ష నాకు జాగ్రత్తగా ఉండండి ఈ సీక్రెట్ ఎవరో చెప్పరు మీకు రెండోసారి ఆ పరీక్ష నా దగ్గరికి వచ్చేస్తాను నేను మాత్రం ముందుగా గుర్తెరిగి ఎందుకు ఫస్ట్ అనుభవం దెబ్బతినాను దేవుని రాజ్యంలో కోల్పోతాను ఈ పరీక్ష నేను పాస్ అవ్వాలని చెప్పి నువ్వు బాగా పరీక్ష రాసిస్తావు అనుకోండి నువ్వు పాస్ అయిపోయావు అమ్మయ్యా దేవుని స్తోత్రం ఒక ఆత్మీయ మీరు ఎక్కేసాను అనుకుంటావు చూసావా అదే పరీక్ష రెండోసారి పెడతాడు పెట్టి మళ్ళీ యాంగిల్ మారుస్తాడు అంటే క్వశ్చన్ తిరగేసేస్తాడు అనమాట ఎమోషన్స్ ఏమో పేపర్ డిఫరెంట్ వస్తుంది రెండోసారి నువ్వేమనుకుంటో తెలుసా ఫస్ట్ సార్ అనుభవం ఉంది ఈసారి ఎలాగే నాకు కట్టేస్తాను గెలిచేస్తానని చెప్పేసి అద్భుతంగా దాన్ని నటించో జీవించో గెలిచేస్తావు ఎందుకు నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తావు అనుకున్నావు కాబట్టి గెలిచేస్తావు ప్రభు అనుకుంటా తెలుసా శబాష్ మొత్తానికి ముఖ్య మురిగి గెలిసింది ఇప్పుడు దీన్ని మంచి పరీక్ష పెడదామని మళ్ళీ పెడతాడు నీతి మంతునకు కలుగు ఆపదలు